మంచి డబ్బులు తీసుకున్నట్టు.
చెట్లకన్నిటికి ఎనిమిది వందల చెట్లకు నీళ్ళు పట్టు.
అన్న నేను వాసలక్ష్మి అన్న, ఇక్కడ పుస్తకాల బండి కార్యక్రమం గుడి కూడా కదా అన్న. ఫ్లెక్స్ సక్సెస్ అయిన ఫ్లెక్స్ అది పెద్ద గజ్జులు పొడిచిన దాన్ని.
హలో.
అన్న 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 ఇక్కడ గుడికొట్ల కాడ కార్యక్రమం ఉందిరా, ఇటు రా, ఇటు రా, గుడికొట్ల కాడ కార్యక్రమం ఉంది. ఏ నేను ఫోన్ చేస్తా కానీ ఇక్కడ మన గుడికొట్ల కాడ కార్యక్రమం ఉంది మన ఒకటి, ఇటురా.
పంచముఖ లింగేశ్వర సూర్యనారాయణ స్వామి మన వాసాల లక్ష్మీనారాయణ గారు రచించినటువంటి అక్షర సమ్మేళనం ఆయనకి లాభాలు చేకూర్చాలని చెప్పేసి, పేరు ప్రతిష్టలు
తీసుకురావాలని
తనకు ఊరుకు
గావించాలని చెప్పేసి తనకు, ఊరికి, మండలానికి, అట్లాగే ఇది ప్రారంభం చేయబోతున్న ఎస్ఐ గారికి
మంచి జరగాలి.
మీ మా
పుస్తకాల బండిని ప్రారంభోత్సవం.
చాలని కోరుకుంటున్నాను. క్లాసులో
అది గాంధీ బొమ్మ కడతాను.
ఆ డబ్బులు పట్టుకోను అట్లా వీడియో తీసుకో, డబ్బులు ఇస్తున్నట్టుగా.
డబ్బులు మీకు పెట్టు, దాచిపెట్టకు.
ఈరోజు ప్రముఖ రచయిత కవి వాసాల లక్ష్మీనారాయణ గారు రచించినటువంటి పుస్తకాలు అక్షర సైన్యం, అక్షర సమ్మేళనంతో పాటు మిగతా కవులు రచించినటువంటి పుస్తకాలన్నీ కూడా ఒక బండిల్గా చేసి ఒక బండిలో పుస్తకాల బండి అనే నామకరణంతో ప్రజలకి చేరవేయాలి అనే ఉద్దేశం సదుద్దేశంతో ఈ యొక్క పుస్తకాలని చదివి అందరూ కూడా జ్ఞానవంతులు అవ్వాలన్న సదుద్దేశంతో రచించి ఇవన్నీ కూడా ఏదైతే మంచి ఉద్దేశంతో రచించబడ్డాయో అవి ప్రజల చెంతకి చేరాలి, అక్షరానికి న్యాయం జరగాలి, భాషకి అదేవిధంగా సంస్కృతికి మంచి పేరు ప్రతిష్టలు రావాలి, అక్షరం నిలబడాలి అనే ఉద్దేశంతో చాలా కృషి చేసి టైం వెచ్చించి ఈ యొక్క పుస్తకాలను రచించి ఈరోజు రాయికల్ మండలం అదేవిధంగా ఇతర ప్రాంతాలకు కూడా అవి విస్తరించేటట్టుగా ప్రజల వద్దకు చేరే విధంగా కృషి చేస్తూ పుస్తకాల బండి అనే నామకరణంతో పేరుతోటి ఈరోజు జనంలోకి తీసుకుపోతున్నటువంటి వాసాల లక్ష్మీనారాయణ గారికి ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క పుస్తకాల బండి ప్రారంభోత్సవం అనేటువంటిది మన ప్రాచీన కట్టడము, ప్రాచీన దేవాలయం అయినటువంటి శ్రీ పంచముఖ చెన్ చెన్నకేశవనాథ లింగేశ్వర సూర్యనారాయణ స్వామి దేవాలయం వద్ద ప్రారంభించడం చాలా శుభదాయకం, శుభ సందర్భం. వారికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, ఆ దేవుని ఆశీస్సులతోటి మంచి జరగాలని చెప్పేసి అతను పేరు ప్రఖ్యాతలు గావించి ఈ యొక్క మండలం పేరును, అతని పేరును, ఇతర కవులను బతికించేందుకు తోడ్పాటు పడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క పుస్తకాలని ప్రజల వద్దకు వచ్చినప్పుడు వారిని, కవులని మనం ఆదరించాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. ఈరోజు అక్షరం, భాష, సంస్కృతి ఏదైతే ఉందో అవన్నీ కూడా మరుగున పడిపోతున్న రోజులు, అంతా టెక్నాలజీ మారిపోయింది, కమ్యూనికేషన్స్ పెరిగిపోతున్నాయి. దాని సందర్భంగా ఏవైతే స్మార్ట్ ఫోన్లు రావడంతో పుస్తకాలు చదవడం అనేటువంటిది ఆగిపోయిన రోజులు ఇవి. అయినా కానీ పట్టు విడవకోకుండా లక్ష్మీనారాయణ గారు లేదు, దీన్ని జనంలోకి తీసుకెళ్ళేసి వారిలో ఒక అవగాహన తీసుకురావాలి అనే సదుద్దేశంతో దీన్ని తీసుకెళ్తున్నారు. కాబట్టి ఎన్ అతను ఎంతైతే పాటుపడుతున్నారో, కృషి చేస్తున్నారో, మనం కూడా ఆ కవులని, రచయిత రచయితల్ని బతికించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన సంస్కృతిని, భాషని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దీన్ని జనం అందరూ కూడా ఆదరించాలని కోరుకుంటూ, వారి ఆదరణ పొంద ఆదరణ పొందాలని కోరుకుంటూ, దీన్ని ప్రతి ఒక్కరు కూడా కొనుగోలు చేసి చదివి జ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
పరోక్షంగా ప్రోత్సాహం అందించాల అందించాలన్నటువంటి ఒక సదుద్దేశంతో పుస్తకాల బండి అనే కార్యక్రమాన్ని ఈరోజు మేము ప్రారంభించడం జరిగింది. అలాగే మాకు ప్రతి మేము అక్షయన పుస్తకం ఆవిష్కరణ టైం సమయంలో కానివ్వండి, ప్రతి సమయంలో మాకు ఆదరణిస్తూ ప్రోత్సహిస్తున్న మా ఎస్ఐ శివకృష్ణ గారికి, అలాగే నాకు పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రోత్సాహం అందిస్తున్న B C commission chairman B S Ramulu గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ.